ఈ మిరపకాయ బజ్జీలు ఆయన కాల్చిన పద్ధతి చూస్తే నాకు వదలబుద్ధి కాలే. ఈయన ఈయన ఫస్ట్ కదా,
చేస్తాడు, పొద్దున వచ్చి కూడా.
ఆడవాడు ఆడవాడు అట్లే చేస్తారా?
ఎక్కడైనా ఈ లింగాలు ఎక్కడైనా అట్లే చేస్తారు.
గాజు దాంట్లో తాగాలనేమో సోకు, షేమో కాలుతుంటుంది. బాగుందన్న చాయ్ అన్న సజెషన్ ప్రకారం ఆ ముంగల బాగుంటాయి అంటే అడిగిపోదాం. ఈ వెదర్కి పర్ఫెక్ట్ గరం ఉన్నది. సో ఆయన చదువుకోలేదు కాబట్టి నా పిల్లలు నేను చదివిస్తున్నా, మా త్రీ జనరేషన్స్ నుంచి ఇవే చేస్తున్నాం అని చెప్తున్నాడు. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా మా ఊరికి ఒక ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో గుడ్డు బజ్జీల్ని నాలుగు ముక్కల కింద కోసి ఆ నాలుగు ముక్కల్ని బజ్జీలు లెక్కేస్తారు. అద్భుతంగా ఉంటాయి, నాకు మస్తు ఇష్టము. ఒకసారి తిన్నా మస్తు నచ్చినాయి. అవి తిందామని పానం గుంజుతుంది. ఎందుకంటే ఒక్కసారి వెదర్ చూడరు అక్కడ ఎట్లయితుంది, రోజు ఇట్లనే మూసుకోబోతుంది, మబ్బు పడుతుంది, చల్లగా అవుతుంది. సాయంత్రం కాగానే ఏదో ఒకటి తినాలి, దవడ కింద వేసి నవలాలని పానం మస్తు గుంజుతుంది. అందుకే ఇలా తిందామని పోతున్నాము. పెద్ద వెహికల్ మూవ్మెంట్ అంతే ఉండదు, ఎందుకంటే లాస్ట్ విలేజెస్ ఇవన్నీ. ఇక లింగాల అవతల ఒక నాలుగైదు ఊర్లు ఉంటాయేమో అనుకుంటున్నాను నేను. ఇక అక్కడ నుంచి మళ్ళీ వేరే కనెక్టింగ్ ఊరేంది లేదు. సో ఈ లింగాలకు మాకు కూడా ఒక కనెక్షన్ ఉంది. ఏంటంటే మా ఊర్లో ఉన్న రాముల వారిని తెచ్చి ఈడ పెట్టిరు అన్నట్టు అది విన్నా నేను. అది ఎంతవరకు నిజమైందని తెలియదు. మా ఊర్లో ఉన్న వాళ్ళైతే మస్తు మంది చెప్తారు, మన దగ్గర ఉన్న రాముల వారిని తెచ్చి ఈడ పెట్టి ఈడ పెట్టిరు అది అని చెప్పేసి. ఇక్కడ పెద్ద జరుగుతుందంట రామనవమి, సూపర్ ఉంటుందంట, తేరు గుంజుతారంట, రథం గుంజుతారంట. ఇప్పుడైతే పోయి సాయంత్రం అవుతుంది కదా, చల్ల గాలి వస్తుంది, మంచిగా వాన పడుతుంది. ఈ రోజు అయితే ఏం లేదు, కానీ నిన్న మొన్న మాత్రం దంచిడిచి పెట్టింది వాన. పోదాం పోయి ఆ బజ్జీలను తీసుకొని తిందాం. లింగాల ఎయిట్ కిలోమీటర్ ఎస్ఐ సార్ పోతున్నాడు. గిల్ల తిన్నాం అనుకుంటా, అయ్యప్ప మిర్చి బండిలో తిన్నాం అనుకుంటా అప్పుడు మేము. మూడు అన్న సరే మా ఊరప్పుడు మొత్తం గిట్లే చేస్తారు, ఇక నిప్పుల మీదనే చేస్తారు ఇక్కడ మన సైడ్ మొత్తం. ఇక్కడ బజ్జీలు ఎక్కడ బాగుంటాయనా?
ఆ బండి కాడ బాగుంటుంది.
బాగానే ఉంటాయా?
వీళ్ళు పెట్టలేదు కానీ ఆడ కూడా బాగానే ఉంటుంది.
ఈయన ఈయన ఫస్ట్ కదా,
చేస్తాడు, పొద్దున వచ్చి కూడా.
ఆడ కూడా ఆడ అట్లే చేస్తారా?
ఎక్కడైనా ఈ లింగాలు ఎక్కడైనా అట్లే చేస్తారు.
ఫస్ట్ మొదలుపెట్టినా నేను అన్నట్టు విన్నా నేను అప్పుడు. అసలు గ్యాస్ సిలిండర్లు ముచ్చట ఏమి ఉండదు ఇక. అట్లా బొగ్గులు వేస్తారు, బొగ్గులు వేసి అది తిప్పుతూ ఉంటారు, సూపర్ ఉంటుంది చాయ్. సాయంత్రం అయితే నీ అమ్మ చాయ్ బజ్జీలు ఏదో ఒకటి తినకపోతే పానం ఇంకో.
బాగుందన్న. గాజు దాంట్లో తాగాలనేమో సోకు, షేమో కాలుతుంటుంది. ఇప్పుడు ఏడ తాగమంటావు చెప్పు బెస్ట్, ఏడ తినమంటావు చెప్పు బెస్ట్ బజ్జీలు?
కాకినాడ దిగండి షెడ్ కాడ.
రైట్, చాయ్ అన్న సజెషన్ ప్రకారం ఆ ముంగల బాగుంటాయి అంటే అడిగిపోదాం. ఎగ్గుది కట్ చేసినవి ఉన్నాయా మిర్చీలు? ఇవి ఓన్లీ లింగాలనే దొరుకుతాయి. అప్పటి నుంచి చెప్తున్నా కదా నేను, గుడ్డు బజ్జీని మొత్తం నాలుగు పీసులు చేసి దాంట్లో మళ్ళీ అందులో పిండిలో ముంచి మళ్ళీ బజ్జీలు వేస్తారని చెప్పేసి. అవి ఇవే ఇరవైకి నాలుగు పీసులు వచ్చినాయి, అంటే రెండు గుడ్లు వచ్చినాయి. దాంట్లో కోసి మళ్ళీ ఇట్లా బజ్జీలు లెక్కేస్తారు. సూపర్ ఉంటాయి. రెండు సంవత్సరాల కింద తిన్నా మళ్ళీ తినాలనిపించి వచ్చింటే వీడికి. ఇవి లింగాల్లో మొదలై ముప్పై ఐదేళ్ళు అవుతుందంట. ఈ అన్న చేయబట్టి ఇరవై ఆరు సంవత్సరాలు అవుతున్నదంట. లింగాల్లో egg piece bajji first bite మీతో పాటు నేను ఒక్కొక్కటి ఒక బుక్క పోయేటట్టుంది. ఈ వెదర్కి పర్ఫెక్ట్ గరం ఉన్నది. మీదకి కారం పొడి చల్లిండా, అది ఇంకా సూపర్ ఉంది. ఇట్లా ఉల్లిగడ్డలు పెట్టుకొని ఈ సాయంత్రం పూట తింటే రచ్చలేసిపోతుంది. ఓ పీస్ మొత్తం తిందాం అట్లే. తినకొద్ది తినబుద్ధి అయితేనే ఉంటాయి. అన్నా బజ్జీలు ఎంతన్నా, ఎన్ని వస్తాయి ప్లేట్ లెక్క?
అది ఇరవై రూపాయలే.
అవి ఇరవైనా? ఎన్ని వస్తాయి అవి?
Twenty rupees ten.
ఇరవై రూపాయలకు పది బజ్జీలు వస్తాయి. సన్న మిరపకాయలతో వేస్తారు, సూపర్ ఉంటాయి. ఇందులో ఉల్లిగడ్డ పెట్టుకొని తింటేనే మజా. ఖచ్చితంగా ఒక్కొక్కరు ఎగ్ బజ్జీలు అయితే ఒక్కరు మూడు ప్లేట్లు తింటారు.
ఇద్దరు కలిసి వంద రూపాయలు తింటారు.
ఇద్దరు కలిసి వంద రూపాయలు తింటారా?
ఎక్కువ వేసారు, మేము పోతాయి ఎక్కువ బజ్జీల కన్నా ఎక్కువ బజ్జీలు.
నేను ఫస్ట్ టైం వచ్చి రెండు సంవత్సరాల కింద తిన్నా, ఇంకా ముంగలు తిన్నా.
అక్కడ తిరుపతి అన్నాను కదా.
అయ్యప్పనే ఏదో ఉంటుంది, ఆడ తిన్నా, అరే మస్తు అనిపించింది నాకు. ఎగ్ బోండా అంటే మస్తు ఇష్టం. ఇట్లా కట్ చేసేస్తుంటే నాకు ఇంకా మంచిగా అనిపించింది. అగో అట్లా కోసేస్తారు. నాకు బజ్జీలు ఎంత నచ్చినాయి అని అంటే ఆల్రెడీ ఒక ఎనిమిది పీసులు తిన్నా. ఏవైతే ఎగ్ పీసులు ఉన్నాయో ఎగ్ పీస్ బజ్జీలు అలా తినబుద్ధి అవుతుంది. దాంతోపాటు ఈ మిరపకాయ బజ్జీలు ఆయన కాల్చిన పద్ధతి చూస్తే నాకు వదలబుద్ధి కాలే. ఇరవై రూపాయలకు పది వస్తాయంట ఈ సైజు బజ్జీలు. కారం ఉండదని అనుకుంటున్నా, చూద్దాం ఎట్లుంటుందో.
కారం లైట్ లైట్గా తగులుతూనే ఉంది. వర్షం పడుతున్నప్పుడు ఆ చలికి ఆ మిరపకాయని కొరికినప్పుడు అదిరిపోతుంది. సారీ అన్న. బాగుంటాయి బజ్జీలు? బాగుంటాయి. రారి మా ఊర్లో పూర్తి రారి వచ్చి ఇట్లాంటి చిన్న చిన్న బండ్లు ఉంటాయి, చిన్న మిరపకాయ బజ్జీలు చేస్తారు. ఇరవైకి పది దొరుకుతాయి, ఒకటి కాదు రెండు కాదు పది దొరుకుతాయి. రప్ప రప్ప తలిగిరిగో ఇంత ఇంత ఉల్లిగడ్డ పెట్టుకోరు. ఉల్లిగడ్డకు మళ్ళీ కంజూస్కి పోరు, కొంచెం కొంచెం ఏం బెటరు. ఈ శ్రీనివాస్ అని ఉన్నాడు కదా, వీళ్ళు త్రీ జనరేషన్స్ నుంచి ఇవే చేస్తున్నారు. అంటే వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు, ఇప్పుడు ఈయన ఈయన ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ పిల్లల్ని నేను చదివిస్తున్నాను, నేను చదువుకోలేదు కాబట్టి మా పిల్లల్ని చదివిస్తున్నాను అన్నారు. చెన్నయ్య
చిన్న చిన్న
చిన్న ఆయన, చెన్నయ్య పెద్ద
బీటెక్ మరి లక్ష్మణ్
మర్రి లక్ష్మారెడ్డి. ఆహా ఓకే ఓకే, ఎంఎల్ఆర్లో చదువుతున్నాడంట వాళ్ళ పెద్ద కొడుకు. సో ఆయన చదువుకోలేదు కాబట్టి నా పిల్లల్ని నేను చదివిస్తున్నా, మా త్రీ జనరేషన్స్ నుంచి ఇవే చేస్తున్నాం అని చెప్తున్నాడు. సో లింగాలకు వస్తే కనుక if in case మీరు తెలకపల్లి వచ్చినా కూడా జర టైం తీసుకొని, కొల్లాపూర్ ఎంత దూరం నుంచి కొల్లాపూర్ వచ్చినా కానీ పని కట్టుకొని వచ్చి తిన్నూరి, మస్తున్నాయి బజ్జీలు. మీరు ఖచ్చితంగా ఓ డిఫరెంట్ టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఎందుకంటే నేనే ముప్పై ఆరు కిలోమీటర్లు వచ్చిన రెండు సంవత్సరాల కింద తిని ఆ టేస్ట్ గుర్తుపెట్టుకొని మరీ వచ్చి తినిపోతున్నా. ఇప్పుడు ఏం చేద్దాం అంటే గరం గరం బజ్జీలు మా అమ్మకి తినిపిద్దాం, మా అమ్మ ఎట్లా ఫీల్ అయితే కూడా చూద్దాము. ఇట్లాంటి ఖతర్నాక్ వీడియోలు చేస్తూనే ఉంటాం, మినిట్లో ఊరులు ఉరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, నచ్చింది ఏరి ఏమి చేయకూడదు. ఉంటాం అలా ఎందరో తిండి పోతాం. అందరికీ మా వందనాలు, బాయ్, లవ్ you చిచాస్.
ముల ములగరణ ఈ సదగూడ ములగరణ ఉల్ ఉల్పర ఉప్పునుంత అవి రాలినట్టు రానా మీరు?
ములుగారు. అవును అవును అవును, హైదరాబాద్.
బాగుందా?
బాగుంది, సూపర్.
మిర్చి.
బాగుంది, ఇది బాగుంది.